Hello.
ఏంటిది?
పువ్వు.
ఎందుకు?
Love.
Thank you very much. మళ్ళీదేంటి?
మళ్ళీ పువ్వు.
ఎందుకు?
మళ్ళీ love.
Thank you so so much. Oh thank you, thank you very much, thank you so much. Oh my God, thank you, thank you.
Oh my God, thank you. I'm so happy.
So happy. అదయ్యింది.
అవును,
అదిగో. Wow, simply super.
thank you.
ఇదిగో ఈ పువ్వు తీసుకెళ్ళి అమ్మాయికి ఇవ్వు.
అలాగే పెట్టలేరా.
వెళ్ళు వెళ్ళు, don't miss the chance. అవి బాగున్నాయి కదా?
ఆ రోజ్ కలర్ బొకే చాలా బాగుంది.
Excuse me, I love you.
ఏంటిది? నా పేరు తెలీదు, ఊరు తెలీదు, అభిప్రాయం తెలీదు. ఏదో ఒక పువ్విచ్చి I love you అంటావా? ఇన్స్టెంట్ కాఫీ లాగే ఇన్స్టెంట్ లవ్ ఏంట్రా? అసలు లవ్ అంటేనే నాకు అసహ్యం. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసావంటే ఐఎస్ఐ ఏజెంట్ అని పోలీసులు గప్ చెప్తా. Idiot.
Yes madam.
Tell me your dream Sidney Sheldon book వచ్చిందా?
సారీ మేడం, స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది.
ఒక కాపీ ఉంచమని చెప్పాను కదా.
సారీ అండి.
Hello miss, just a moment please. మీరు ఒక పురుగు.
What? పురుగా? You mean insect?
మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను, రైట్? మీ కళ్ళ గురించి చెప్పండి. టెల్ మీ your dreams అని సిడ్నీ షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్కి వచ్చారు. స్టాక్ లేదన్నారు, దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, అవునా కదా?
మీకెలా తెలుసు?
మాకింకా చాలా తెలుసు.
నేనే మాట్లాడాను.
మరి మీ లిప్ కదలేదేంటి?
లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న special decoration.
You mean ventriloquism?
Yeah, ventriloquism,
Okay then, నేను ఆ బుక్ కోసం వచ్చానని మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్.
అంటే
మీ ఫేస్ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేయడం.
అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా?
యా, నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా?
యా,
వీడికి ఫేస్ రీడింగ్ రాదు, పాడు రాదు, నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వ్యధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదా, అవునా? ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చని?
you really great.
Thank you. మీ కాంప్లిమెంట్కి నా gift. Tell me your dreams. Take it please.
Thank you very much.
It's okay miss
Shanti.
నేనే పిలిచాను.
అన్నట్టు నా పేరు మీకెలా తెలుసా?
అదే నాకున్న ఎక్స్ట్రా డెకరేషన్. ముందు నుంచి చూసి భావం, వెనక నుంచి చూసి నామం చెప్పగలను.
వావ్,
బై the way, నాకు ఈ ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు. సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని, మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటున్నాను. బాయ్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించొద్దు. ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు, చాలా డేంజర్. రాత్రి పది గంటలకి
టిపికల్ గాయ్.
చూడండి, ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు.
తలుచుకోను, అస్సలు తలుచుకోను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
తలుచుకున్నా వచ్చాను,
నేనేం తలుచుకోలేదు. ఇన్ఫాక్ట్ తలుచుకోకూడదని గట్టిగా అనుకున్నాను కూడా.
తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాం, అందుకే వచ్చాను.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, మా అమ్మ నాన్న చూసారంటే చాలా డేంజర్, ప్లీజ్.
అది కూడా చెప్పారా తలుచుకోవద్దు డేంజర్ అని? No, I can't help it.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు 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 వెళ్ళమంటుంది, వెళ్ళు వెళ్ళు.
Okay okay okay.
అమ్మాయి, ఎవరిని వెళ్ళమని తోస్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
అయితే అంతా నా భ్రమ?
ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నవలవి చదవదంటాను.
డాడీ, ఇవాళ నాకు ఒక young dynamic and charming fellow కనపడ్డాడు. మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నామో చెప్పేస్తున్నాడు. నేనేం బుక్ కొనాలనుకుంటున్నానో అది కూడా చెప్పేశాడు. అంతేకాదు, రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు. నేను తలుచుకున్నాను, వచ్చేసాడు.
నేను నమ్మను గాక నమ్మను. లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం?
నీ మొహం. నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు. నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
భర్త మాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతా.